చాణక్య నీతి మీ జీవితాన్ని మారుస్తున్న శాశ్వత జ్ఞానం. Motivational video in Telugu. ఈ అశాంతి మరియు అయోమయం మధ్యన మనమెలా నిలదొక్కుకోవాలి? జీవితాన్ని గెలవాలంటే ఏ మార్గాన్ని అనుసరించాలి? దానికి సమాధానం 2000 ఏళ్ల క్రితం చాణక్యుడే ఇచ్చాడు. పురాతన భారతదేశం గ్రంథాలు దీపజ్వాల. చాణక్యుడు ఒక రాజు కాదు, కాని రాజులను తయారు చేసినవాడు. ఆయన పుస్తకం చాణక్య నీతి మాటల సమాహారమే కాదు, జీవితాన్ని ఎలా బ్రతకాలో నేర్పే మార్గదర్శిని. విజువల్స్: శ్రమ, ధైర్యం, గెలుపు. 1. మీ రహస్యాలను ఎవరికీ చెప్పవద్దు. రహస్యాన్ని రహస్యంగా ఉంచడం శక్తి యొక్క లక్షణం. మీ మౌనం మీ బలము. 2. ప్రతి పని మొదలు పెట్టే ముందు 3 ప్రశ్నలు వేసుకోండి. నేను ఇది ఎందుకు చేస్తున్నాను? దాని ఫలితం ఏమవుతుంది? విజయవంతమవుతానా? ఆలోచించి చేస్తే తప్ప మీరు గెలవలేరు. 3. వ్యతిరేకంగా ఉండొద్దు, కానీ అతి నిజాయితీగా ఉండకూడదు. సూటిగా పెరిగిన చెట్లు ముందు నరకబడతాయి. జీవితంలో నిజాయితీ అవసరం, కానీ తెలివితేటలు కూడా అంతే ముఖ్యం. విఫలమైన వారు తిరిగి లేవడం పునరుత్థానం. చాణక్యుడు చెబుతాడు, మీరు పడిపోతారు, మీరు మోసపోతారు, మీరు ఓడిపోతారు. కానీ మీరు గమనిస్తే, మీరు తెలివిగా ఆలోచిస్తే, మీరు ప్లాన్ చేస్తే మరల గెలుస్తారు. సాధన, రచన, పోరాటం. గుర్తుంచుకోండి, జ్ఞానం మీ ఆయుధం, వ్యూహం మీ రక్షణ, సహనం మీ గెలుపు రహస్యం. సూర్యోదయం ప్రశాంత దృశ్యం. ఇతరులు ఒక్క క్షణాన్ని వెంబడిస్తారు. మీరు భవిష్యత్తును నిర్మించండి. ఇతరులు బలంగా మాట్లాడతారు, మీరు తెలివిగా ఆచరించండి. చాణక్యునిలా ఉండండి. గట్టిగా కాదు, తెలివిగా జీవించండి. చాణక్య నీతి తెలివైన వారి మార్గం. తెలుసుకోండి, అనుసరించండి, ప్రభావాన్ని చూపండి.